కిరణ్ కెమెరా ఎంత అంత లోపలికి వచ్చింది.
కిరణ్ వెనకకి రా నువ్వు, వెనకకి వస్తే ఫోటో బాగా వస్తుంది. రాజానా కొంచెం ఫోన్ వెనక. అరే లెన్స్ ఉన్నాయి కదా.
నాకు అసలే కనిపిస్తలేదు.
పండుకుంది శివ, శివ పండుకుంది.
శివ కిందికెట్టు. అయినా నాకు కనిపిస్తుంది వస్తలేదు, ఫోటో వస్తుంది.
రిబ్బన్ వస్తుంది కరెక్ట్ టైం ఉంది.
వర్కింగ్ అయ్యే మాత్రమే
రిబ్బన్ ముఖం మీద పెట్టింది మనం. రిబ్బన్ ముఖం మీద వస్తుంది. వస్తుందా?
చెప్తాను చెప్తా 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 మేడం కొంచెం రిబ్బన్ కింద కానీ కట్ చేయరా మేడం?
ఒక నిమిషం రిబ్బన్
కనిపిస్తలేదు.
కిందకి మనం కిందకి ముఖాలు వస్తున్నాయి, మొత్తం
ముఖాలు కనిపిస్తుంది.
ముఖాలు కనిపిస్తున్నాయి.
కొంచెం కొంచెం రిబ్బన్ కిందికి అన్న.
నేను అయిపోయిందా?
ఎంపీపీ మేడం గారికి మరియు వైస్ ఎంపీపీ మరియు నా యొక్క మిత్రులు సత్యనారాయణ రెడ్డి, మిత్రులు రామరెడ్డి మరియు వేదిక మీద ఉన్నటువంటి అందరికీ పేరు పేరున అధికారులకు, మండల అధికారులకు, జిల్లా అధికారులకు, ధారూర్ మండల కేంద్రంలో జిల్లాలోనే మన కలెక్టర్ మేడం గారు ఆగస్టు పదిహేనున ఈ యొక్క రైతు వేదిక ప్రారంభించి ప్రభుత్వానికి అందించాలని చాలా ప్రయత్నం చేశారు. కాకపోతే కొన్ని వర్షాల వల్ల, అనివార్య కారణం వల్ల రైతు వేదిక ఉన్నది కనుక మేడం గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నారు. ధారూర్ మండల ధారూర్ గ్రామ పంచాయతీ తరఫున మా ధారూర్ మండలంలో పల్లె ప్రకృతి వనం మరియు డంపింగ్ యార్డు, పార్కు, క్రిమిటోరియం అన్నీ కూడా.
లో కానీ ఏ రాష్ట్రంలో కూడా ఆలోచన లేనటువంటి ఆలోచన మన గవర్నమెంట్లో, తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేయడం జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప రైతు కాబట్టి రైతు యొక్క కష్టాలు ఏమేమి ఉంటాయో అన్ని అవగాహన చేసుకొని రైతులకు కొన్ని సంక్షేమ పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అన్ని సంక్షేమ పథకాల్లో రైతు ఇరవై నాలుగు రైతు వ్యవసాయం చేసుకోవడానికి ఇరవై నాలుగు గంట ఇరవై నాలుగు గంటల కరెంటు, మరియు అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇంకేమైనా రైతుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అమలు జరపడం జరుగుతుంది. రైతును ఒక ఒక రైతే రాజుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఇవన్నీ సంక్షేమ పథకాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనందరి తరఫున కూడా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి మనందరూ కూడా ధన్యవాదాలు తెలుపు. మన మండలం చాలా ముందంజలో ఉంటుంది, ఎందుకంటే వ్యవసాయం చాలామంది చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా ఇంకా వ్యవసాయంలో ఇంకా మెలకువలు మెలకువల ద్వారా ఏమన్నా సదుపాయాలు ఉంటే ఇంకా ముందుకు రాగలుగుతుందని నా ఒక ఉద్దేశం. రైతు.
కాబోతున్నాయంటే కడతా ఉన్నారు. తొంభై ఏడు లోపల మన అంటే ముఖ్యంగా నా సొంత మండలమైనటువంటి ధారూర్ మండలం లోపల ఓపెన్ చేయడము, మొట్టమొదటిగా ఓపెన్ చేయడము సంతోషంగా ఉన్నది మంత్రి గారి చేతుల మీదుగా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇక మనోళ్ళుగా సమస్యల గురించి సర్పంచ్ చెప్పిండ్రు, చాలా మంది మన ఎంపీపీ జెడ్పీటీసీలు వీళ్ళందరూ కూడా చెప్పుకొచ్చిండ్రు, మనకు కూడా తెలుసు. ఖచ్చితంగా ఇప్పుడు కోవిడ్ కోవిడ్ నడు ఉంది కాబట్టి ఇంత ఇబ్బంది ఉన్నది కాబట్టి కరోనా పోయిన తర్వాత దశల వారీగా సమస్యలు ఏమున్నా కానీ తీర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇక మనకు తెలిసి ఇందాక చాలా మంది వైస్ జెడ్పీ వైస్ చైర్పర్సన్ చెప్పినట్లు ఇంకా మంది చెప్పినట్టు మేమిద్దరం ఇక్కడ డాక్టర్లు ఉన్నాం. అన్ననేమో వెటర్నరీ డాక్టర్లు, నేనేమో మనుషుల డాక్టర్లు. పశువులకు ఏమైనా రోగాలు వస్తే ఆ దవాఖాన కాడికి తీసుకుపోతారు, మనుషులకు ఎవరైనా రోగాలు వస్తేనేమో మనుషుల దవాఖాన కాడికి తీసుకుపోతారు. ఇక మరి రైతులకు సంబంధించిన పంటలకు ఏమైనా రోగాలు వస్తే ఏడికి తీసుకుపోవాలా, ఏడ కనుక్కోవాలంటే ఇక దారుల్లో ఈ క్లస్టర్కు సంబంధించి ఇక్కడికి రావాలన్నట్లు. రైతు వేదిక, ఇప్పుడు మనం వేదిక మీద కూర్చొని ఉన్నాం. వేదిక అంటే ఏంది? ఒక దగ్గర అందరు జత అయ్యి కూర్చొని ముచ్చటించుకునేది వేదిక అంటారు. ఈ వేదిక మనకి ఎట్లుందో రైతులందరూ ముచ్చటించుకోవడానికి కూర్చోవడానికి ఉన్నటువంటి వేదికనే రైతు వేదిక. కాబట్టి మన రైతులందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంతకుముందు నేను దోర్నాల్లో అక్కడక్కడ రైతులకు సంబంధించినటువంటి మీటింగులు పెట్టినప్పుడు చూసినాను. అక్కడ చెప్పిండ్రు, కంది పంట వేసిన తర్వాత ఒక పదిహేను రోజులు అట్లా అయిన తర్వాత అది మొత్తం ఏదైపోతుంది, పాడైపోతుంది, పెరుగుడు బంద్ అవుతుంది అని చెప్పి దోర్నాల్లో చెప్పిండ్రు. అటువంటి సమస్యలు చాలా ఉంటాయి. ఎవరికి చెప్పాలి, ఇది ఏడుకోవాలనేటటువంటి అర్థం కాదు. కాబట్టి ఇటువంటి సమస్యలు, నకిలీ విత్తనాలు వస్తాయి, లేకపోతే మొలవవు పంటలు, లేకపోతే ఇంకేదో పురుగు పడుతుంది, తగ్గదు. ఇటువంటి సమస్యలు ఏమున్నా కానీ పంటలకు రైతులకు సంబంధించినటువంటి సమస్యలు ఏమున్నా కానీ తీర్చుకోవడానికి ఒక వేదిక కావాలా, డిస్కస్ చేయడానికి ఒక వేదిక కావాలా. కాబట్టి ఆ వేదికనే రైతు వేదిక దారుల్లో మొట్టమొదటిగా మన జిల్లాలో ప్రారంభిస్తున్నారు. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, సమస్యలు ఏమున్నా కానీ మంత్రి గారి అండదండలతోటి, జెడ్పీ చైర్పర్సన్ అండదండలతోటి, ఎంపీ గారి అండదండలతోటి ఖచ్చితంగా మన ధారూర్ మండలాన్ని మంచి సమస్యలన్నీ తీర్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రైతుకు ఏం సంబంధం ఉందని చెప్ప అని చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువనే, అది మీ అందరికీ తెలుసు. మనకు తెలంగాణ వచ్చినప్పటి నుండి రైతును రాజు చేయాలని చెప్పి, ఆ రోజు కన్న కలలన్నీ సాకారం చేయాలని చెప్పి ఎన్నో పథకాలు తీసుకొచ్చి ప్రతి రైతును సంతోషపెట్టిండు కేసీఆర్ గారు. ఆ పథకాలన్నీ తెలుసు. రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీలు ఇచ్చి, కాళేశ్వరం ప్రాజెక్ట్ మూడేళ్లలో ఫినిష్ చేసి, ఉచిత కరెంట్ ఇచ్చి, నాణ్యతమైన కరెంట్ ఇచ్చి, ఇవన్నీ ఇచ్చుకుంటూ మళ్ళీ కొత్త కొత్తవి కూడా తీసుకొచ్చారు. యాభై పర్సెంట్ సబ్సిడీ మీద ట్రాక్టర్లు ఇచ్చారు, డెబ్బై పర్సెంట్ సబ్సిడీ మీద పాలీ హౌసెస్ ఇచ్చారు, తొంభై పర్సెంట్ సబ్సిడీ మీద కొత్త ఏమో రక- ఇంకేదో ఇచ్చారు. అంటే ఇంత ఇంత సబ్సిడీలు ఇచ్చి కూడా ఎందుకు చేసుకుంటూ ముందుకు వచ్చిందంటే ప్రతి దాంట్లో రైతు రాజు కావాలని చెప్పి. యావత్ భారతదేశంలో ఎక్కడ లేని కని విని ఎరగని పథకాలన్నీ మన రాష్ట్రంలో చేపట్టి ప్రతి రైతును సంతోషంగా పెట్టారు. ఇవన్నీ చేసుకుంటూ నిర్ణీత సాగు కూడా చేయమని చెప్పి మొన్న రీసెంట్గా చెప్పారు. అంటే వాళ్ళు చెప్పిందే చేయమని చెప్పి, అట్లా చేయమని చెప్తే తొంభై శాతం చేసింది కానీ ఇంకో పది శాతం చేయలేదు. మొన్న రీసెంట్గా సమ్మయ్య అని చెప్పి మాకు రెగ్యులర్ మాకు మొక్కజొన్న పండించి మాకే సప్లై చేసినట్టు మా కోళ్ళ ఫామ్కి మొన్న ఫోన్ చేసి సార్ తీసుకోండి అని చెప్పాడు. నేను పండించొద్దంటే ఎందుకు తీస్తే ఎందుకు పండించడం అని అడిగినా, అంటే అనుకున్నా కానీ టైం కరం కొంటారులే అనుకుని పండించిన అని చెప్పాడు. సో పెద్ద పెద్ద రైతులకు కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆ గవర్నమెంట్ కొనకపోతే ప- పోల్ట్రీ రైతులు ఇంకా కొనుక్కుంటారని చెప్పి సాగు చేసిన వాళ్ళు చాలా మంది రైతులు కూడా మొన్న ఫస్ట్ టైం నిజంగా వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ఏడ్చారు కాబట్టి మన కేసీఆర్ గారు అది కూడా గిట్టుబాటు ధర ఇచ్చి మొక్కజొన్న కొన్నారు. కొనకపోతే ఏమయ్యేదని అన్నది ఆలోచించండి మీరు.
ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే ఇవన్నీ ఇబ్బందులు పడొద్దు అని చెప్పి అన్నిటికీ చిరునామా ఉంది. ఒక కులానికి, ఒక మతానికి, ఒక అసోసియేషన్, ఒక ఇండస్ట్రీ, రకరకాల వాటి ప్రతి దానికి ఒక అసోసియేషన్ ఆఫీస్, ఒక చిరునామా. రైతుల చిరునామా ఏదంటే వాళ్ళ పంట దగ్గర వాళ్ళు వాళ్ళు సాగు చేసుకోవాలి, ఫోన్లు ఉంటే మాట్లాడుకుంటారు లేదా మాట్లాడుకోరు. మొన్న నిర్ణీత సాగుే కానీ ఇంకే విషయాలన్నీ మాట్లాడుకుందామని చెప్పి ఒక వేదిక చేద్దామని చెప్పి రైతు వేదికలు ఐడియా వచ్చి కేసీఆర్ గారికి వచ్చిన ఐడియాలు అన్ని వింటుంటే యావత్ భారతదేశ ప్రజలు నోరు తెరుస్తుంది, ఇన్ని ఇన్ని ఐడియాలు ఎట్లా వస్తున్నాయని చెప్పి. హరితహారం నుండి ఇప్పుడు రైతు వేదికల వరకు నిన్న ధరణి రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి ప్రతీది ప్రతీది అంటే చెప్పింది చెప్పినట్టుగా ఊహించి ఊహించిన దానికంటే ఎక్కువ చేసి మన అందరి కడుపులు నింపిన ఘనత కేసీఆర్ గారు. సో ఈ రైతు వేదికలకు కూడా ఆరు వందల కోట్లు కేటాయించి రెండు వేల ఆరు వందల దాకా రైతు వేదికలు కట్టారు. మనం ఒక వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు చెప్పినట్టు తొంభై తొంభై ఏడు రైతు వేదికలు చేస్తున్నాం. ఇవన్నీ చేస్తే ఊరికి కట్టి అక్కడ అంత నీట్గా కట్టి దాన్ని వదిలేయకండి. రోజు సాయంత్రం వచ్చి కూర్చోండి, అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి కూర్చుంటారు అక్కడ. మీకు ఏమేం కావాలో తెలుసుకోండి, మీరు ఏమేమి సాగు చేస్తున్నారు, ఈ సాగుని ఎక్కడ అమ్ముదామనేది ముందే డిసైడ్ చేసుకోండి. పంట వచ్చినాక అప్పుడు ఎవరితో మాట్లాడాలి, రైతు కలెక్టర్తో మాట్లాడాలా, అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ముందే నిర్ణయించుకున్నారు అనుకోండి, ఈ ప్లేస్లో ఒక ఒక ఆఫీసర్ పెట్టండి, ఒక క్లర్క్ని పెట్టుకోండి, రాసుకోండి, మాకు ఇంత ఇంత సాగు చేస్తే మేము ఎక్కడ అమ్ముదాం అని. ఇట్లా చేసుకుంటూ పోతే మాత్రం నిజంగా అసలు రైతు ఏడవాల్సిన రోజే రాదు. అన్నీ ఉన్నాయి. నా రిక్వెస్ట్ ఒక్కటి, మీరు పంట బీమా కూడా చేసుకున్నారు అనుకోండి, పంట బీమా పెద్ద ఖర్చు కాదు, మిగతా అన్ని ప్రభుత్వం చేస్తుంది, పంట బీమా బీమా ప్రభుత్వం చేయదు కాబట్టి అదొక్కటి మీరు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఏ పంట వచ్చినా సంతోషం ఉండగలచ్చు, ఏ విపత్తు వచ్చినా మనకు ఉండొచ్చు అని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి రైతు వేదికలు చేసి నిజంగా దీన్ని ఉపయోగించుకొని కరెక్ట్ డైరెక్షన్లో పోతే చాలా సంతోషం, ప్రభుత్వం సంతోషపడుతుంది, మనం సంతోషపడతాం, మన ఇంట్లో అందరూ సంతోషపడతాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
ధారూర్ మండల్ రైతు వేదిక ఇనాగ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన ధారూర్ మండల్లో ఏడు రైతు వేదికలు శాంక్షన్ అవడం చాలా సంతోషం. నిజంగా రైతులకి ఇంత మంచి రైతు వేదికలు ఏర్పాటు చేయడం ఘనత మన కేసీఆర్ గారిదే. నిజంగా ఇంత ఇన్ని సంవత్సరాలైనా కూడా రైతు వేదికలు ఎప్పుడో ఏర్పాటు చేయాల్సిన ప్రభుత్వాలు ఎవరు చేయకుండా కేసీఆర్ గారు మనకి రైతు వేదికలు ఏర్పాటు చేయడం నిజంగా రైతులందరూ సంతోషించదగిన విషయం. ముఖ్యంగా నిజంగా చాలా వరకు రైతులు మన వికారాబాద్ జిల్లాలో రైతులు వర్షం మీద ఆధారపడి జీవిస్తున్నారు. చాలా మంది వర్షం మీద రెండు విడతలు పంటలు చాలా వరకు పండిస్తున్నారు. కాబట్టి బోర్ లేకుండా నిజంగా మనకి పంటలు పండించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మనకి నిజంగా వర్షం మీద ఆధారపడి జీవించి పండిస్తున్న రైతులకి రెండు విడతల పంటలు రెండు విడతల నిజంగా రైతు బంధు అనేది రావడం, ముఖ్యంగా రైతు బీమా అది కూడా మనకి చాలా సంతోషం. ఎందుకంటే రైతులకి ప్రోత్సహించిన ప్రభుత్వాలు ఎవరు లేరు. మన కేసీఆర్ గారు రెండు విడతల పంటతో పాటు రైతు రైతు చనిపోతే ఇట్లాంటి పథకాలతో పాటు ఇంకా సబ్సిడీ మీద కూడా చాలా ఉన్నాయి. మంచి విత్తనాలు అందించడం కానీ, ఇంకా డ్రిప్ ద్వారా కానీ పంటలు పండించడం, ఇంకా ఎన్నో రాను రాను చాలా టెక్నాలజీతో కూడా మనకి అందించబోతున్నారు. ముఖ్యంగా రైతులను నేను ఒకటే కోరుతున్నా, రైతులు మాత్రం పంటలు పండించేటప్పుడు నూతన పద్ధతుల ద్వారా, కొత్త పద్ధతుల ద్వారా పంటలు పండించాలి. ఎప్పుడో పాతకాలం పద్ధతులు మానేయండి. మనకి ఇప్పుడు దిగుబడి పెరగాలి అంటే రైతులు నూతన పద్ధతుల ద్వారా పంటలు పండించుకోవాల్సిన అవసరం ఉంది. రాను రాను చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఆర్థికంగా చాలా వెనుకబడిపోతున్నారు. పంట నష్టం జరుగుతుంది చాలా వరకు, సరిగ్గా పంటలు ఏ టైంలో ఏది వేయాలో తెలియక, కాబట్టి గిట్టుబాటు ధర లేక కూడా వ్యవసాయం నుంచి మరలిపోతున్నారు రైతులు. కాబట్టి ప్రతి ఒక్క రైతులు నూతన టెక్నాలజీ ద్వారా, కొత్త పద్ధతుల ద్వారా రైతులు పంటలు పండించే బాధ్యత తీసుకోవాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఇప్పటికే మన దేశ ఆహార భద్రత నిజంగా సంక్షోభం మనం ఇప్పటికీ నివారించడంలో చాలా మనము వెనుకబడిపోతున్నాం. మనది ఇప్పటికీ థర్టీ సెవెన్ ఏషియా దేశాలలో కూడా మనం వెనుక వాళ్ళతో పాటు మనం కూడా వెనుకబడిపోతున్నాం. భారతదేశం కూడా ఆ జాబితాలో రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము ఇప్పటికీ రైతులని ఇంకా ప్రోత్సహించాలి. ఇప్పటికీ స్టార్ట్ అయింది, ఇంకా కూడా ప్రోత్సహించాలి. రాను రాను రైతు రైతులకి ప్రోత్సహిస్తే తప్ప మనకి ఫ్యూచర్లో ఆహార భద్రత కొరత అనేది ఉండదు. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలకి రైతులు ఎంకరేజ్ చేయడంలో అందరూ పాలు పంచుకోవాలి. రైతులు కూడా కొత్త పద్ధతుల ద్వారా రైతులు పంట వేసుకో వేసుకుంటేనే ఫ్యూచర్లో మన ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకి బ్రతుకు తెరువు అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రైతులకి ఎట్లాంటి సహాయం మేము అందిస్తాము. ముఖ్యంగా జెడ్పీ ద్వారా కూడా రైతులకి రోడ్లకి పానాదులు చాలా వరకు రైతులు పండించిన పంటలు సరిగ్గా లేక తీసుకోపోలేక, గోడౌన్కి కానీ మార్కెట్కి తీసుకుపోలేక కూడా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పంటలు కూడా కొంతమంది రైతులైతే అక్కడనే వదిలేస్తున్నారు. ఎందుకంటే రైతులు పండించిన పంట రోడ్లు సరిగా లేక అక్కడ పశువులకి పోలేక, వెహికల్స్ పోలేక కూడా చాలా మంది ఇబ్బందులు అవుతున్నారనే ఉద్దేశంతో దగ్గర దగ్గర పది పన్నెండు కోట్ల నిధులు రైతులకి రోడ్లకి, రైతుల పానార్లకి రోడ్లు వేయడం, ముఖ్యంగా కొడంగల్ కూడా కొన్ని ఇచ్చినాము. ఇంకా ఇట్లా రైతులకి రోడ్లకి మంజూరు చేయడం జరిగింది. రైతులు చాలా సంతోషపడ్డారు. కొంతమంది రైతులకైతే ఆరు ఏడు లక్షలకు కూడా అమ్ముడు పోని భూములు ఇప్పుడు కోట్లలోకి యాభై లక్షలు ముప్పై లక్షలు అయ్యి నిజంగా రైతులు జీవితాంతం మర్చిపోలేని సంఘటనలు ఎన్నో చోటు చేసుకున్నాయి. కాబట్టి ఇట్లాంటి రైతులకి హెల్ప్ చేయడంలో ఏ కష్టాలు ఇంకా కష్టాలు ఇంకా పోకుండా ఉంటాయి. కాబట్టి రైతులు కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గారు పాటిస్తూ ముందుకు నడిచిన మీ జిల్లా కలెక్టర్ గారికి, అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముందు తప్పకుండా మన కలెక్టర్ గారిని అభినందిద్దాం. ఒక కలెక్టర్ గారిని అభినందిస్తే తప్పకుండా అధికారులందరినీ అభినందించినట్టే. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు ఒక మాట చెప్పారు, అక్కడున్న శాసనసభ్యులు కావచ్చు, అక్కడున్న కలెక్టర్ గారు కావచ్చు, అధికారులు కావచ్చు, రైతులకు సంబంధించిన వేదికలు పూర్తి చేయడంలో మీరు ఇరవై నాలుగు గంటలు పనిచేసి తొందరగా పూర్తి చేసి వారికి అందించాలని చెప్పినారు. దాంట్లో భాగంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా ల్యాండ్స్ అలర్ట్ చేయడంలో కానివ్వండి, అదేవిధంగా అధికారులు కింద స్థాయి అధికారులు అందరూ కూడా సర్పంచ్లను, ఎంపీటీసీలను భాగస్వామ్యం చేస్తూ, రైతు సంఘం అధ్యక్షులను భాగస్వామ్యం చేస్తూ పూర్తి చేసుకొని రైతులకు అందించినందుకు ప్రభుత్వం తరఫున నేను కూడా వాళ్ళందరికీ అభినందనలు, ధన్యవాదాలు కూడా చెప్తా ఉన్నాను. ముందుకు వచ్చిన రైతన్నలందరికీ కూడా నిజంగా గతంలో ఎప్పుడు అనుకుని ఉండం, ఒక రైతు అనేవాడు ఎక్కడ కూర్చోవాలో అర్థం కాని పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు రైతు అనేవాడికి ఏ చిన్న కష్టం వచ్చినా మాకు ఒక వేదిక ఉంది, మాకు ఒక ఆఫీస్ ఉంది అని గట్టిగా చెప్పుకునేటట్టు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చేసిన ఈ కార్యక్రమాన్ని మన జిల్లాలో మొదటగా మన ధారూర్ మండలంలో స్టార్ట్ చేయడం అభినందనీయం. తప్పకుండా జిల్లాలన్నీ కూడా పూర్తి చేసి తొందరలో రైతులకు అందించే ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తూ, తాండూరులో ఒక ప్రోగ్రాం ఉంది, ఇంకో మంత్రి గారు వచ్చి ఏదైతే ఉందో రైతు బాంధవుడుగా, రైతు బంధువుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు నిరంతరం రైతుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏ చిన్న మీటింగ్ అయినా ఎక్కడ ఏదున్నా ఖచ్చితంగా రైతు రైతు మాట ఎత్తకుండా మాత్రం కేసీఆర్ గారు ఉంటారు. క్యాబినెట్ మీటింగ్ లో కనీసం ఒక గంట సేపు అయినా రైతు గురించి మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కష్టించి పనిచేసే రైతుకి ప్రభుత్వం తరఫున ఎంత అండగా ఉంటే వాళ్ళంతా బాగా పంటలు పండించగలుగుతారని నమ్మకం, విశ్వాసం ఈరోజు ముఖ్యమంత్రి గారు. గతంలో మన దగ్గర ఎన్ని ఎకరాలలో ఏ పంటలు వేస్తున్నారో కూడా లెక్క ఉండేది కాదు. అసలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు పండిస్తున్నారని కూడా లెక్క ఉండేది కాదు. కానీ ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఎకరాల ఈరోజు లెక్క ఉంది. ధారూర్ మండలంలో ఎక్కడ ఏ ఊళ్ళో ఏ ఎకరాలో ఏ పంట వేయించిందనే డాటా ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. మరొకసారి ఇట్లే మాట్లాడుతున్నప్పుడు ఒక ఎమ్మెల్యే గారు వచ్చి ఒక బ్రిడ్జ్ కావాలని అడిగారు. బ్రిడ్జ్ కావాలన్నప్పుడు ఇమీడియట్ గా ముఖ్యమంత్రి గారు గూగుల్లోకి వెళ్ళిపోయి ఆ బ్రిడ్జ్ చూసుకొని దాని గురించి చెప్తుంటే నిజంగా ఆశ్చర్యం వేసింది. గతంలో అధికారుల మీద డిపెండ్ అవుతూ ఉండేవారు, కానీ ముఖ్యమంత్రి గారు నేరుగా ప్రతి సమస్యను తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి తప్పకుండా మనం అండగుండే ప్రయత్నం చేద్దాం. ఇంకొక మాట కూడా చెప్తా ఉంటారు ఎప్పుడు మాకు ముఖ్యమంత్రి గారు, రైతు అనేవాడు సంఘటితం అయితే, అంటే ఒక దగ్గర కూర్చొని ఒకరి వ్యూస్ ఒకరు షేర్ చేసుకొని, ఒకరి ఆలోచనలు ఒకరు షేర్ చేసుకొని, నేను ఈసారి ఈ పంట వేసినాను, పోయినసారి ఇది వేసిన నష్టం వచ్చింది, వచ్చేసరి అయితే ఇది బాగుంటుందేమో అని ఒకరి ఒకరి ఆలోచన షేర్ చేసుకోవడానికి కూడా ఈ వేదిక ఉపయోగపడుతుంది. తర్వాత మీ ఏఈఓ ఎవరైతే ఉన్నారో, అగ్రికల్చర్ ఆఫీసర్, ఎక్స్టెంట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఉంటారు. వాళ్ళకు ఒక ఆఫీస్ కూడా కట్టడం జరిగింది. తప్పకుండా అక్కడ తను ఎవ్రీడే ఉండాల్సిందే. మీకు ఏ సమస్య వచ్చినా ఇక్కడికి వస్తే చాలు, మీకు తను రియాక్ట్ అవుతుంది. తన తెలియకపోతే శాస్త్రవేత్తలతో మాట్లాడి మీకు సలహాలు సూచనలు కూడా ఇవ్వడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ ఇది బాగా ఉపయోగపడుతుందని కూడా కోరుకుంటూ, ఒక ఒక్క మాట చెప్తూ ఉంటారు కేసీఆర్ గారు, రైతు అనేవాడు సంఘటితం అయితే ఖచ్చితంగా పాలు పండించిన పంటను వాళ్ళకి ధర నిర్ణయించే స్థాయికి ఎదిగినప్పుడే నిజంగా రైతు సంతోషంగా ఉంటుంది అనేది ఎప్పుడు చెప్తా ఉంటారు. ఆ దిశగా ఎదగటానికి ప్రభుత్వం నిరంతరం ఇవన్నట్టుంది. రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు అందిస్తూ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తూ నిరంతరం మీ వెన్నంటుంటుంది. గౌరవ సింగిల్ చైర్మన్ గారు సత్యనారాయణ రెడ్డి గారు చెప్పినట్టు గోడౌన్స్ అనేది కూడా ముఖ్యమంత్రి గారు ప్రధానంగా ప్రయారిటీగా పెట్టుకున్నారు. రైతు పండించిన పంటని ఇమీడియట్గా అమ్మడానికి ఇష్టం లేకపోతే గోడౌన్లో పెట్టుకోవడానికి రైతుకు అందుబాటులో ఉండేటట్టు ప్రతి సింగిల్ విండో సొసైటీలో గోడౌన్ కట్టాలని నిర్ణయించుకున్నాం. తప్పకుండా కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి వీలైనంత తొందరగా ల్యాండ్స్ అలాట్ చేస్తే గోడౌన్స్ కడితే రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని కూడా ఆలోచిస్తా ఉన్నాం. కాబట్టి తొందరలో చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, దాంతోపాటు ముఖ్యమంత్రి గారు మాకు అందరికి ఒక మాట చెప్పారు, ప్రతి నియోజకవర్గంలో ఇరవై ఎకరాలలో గోడౌన్ కట్టండి అని చెప్పారు. దానికి సంబంధించి కూడా ల్యాండ్ అలాట్మెంట్ మీ ఎమ్మెల్యే గారు ఇప్పటికే ఇచ్చున్నారు, అక్కడ కూడా గోడౌన్స్ కట్టడం జరుగుతుంది. ఇవన్నీ కార్యక్రమాలు కూడా రైతుకు మేలు జరగడానికి తీసుకుంటున్న స్టెప్స్ అని కూడా మీకు తెలియజేస్తున్నా. పంట పండించినప్పుడేమో పంటల గోడౌన్లో పెట్టుకుంటాం, లేని టైంలో మనకు కావాల్సిన ఎరువులు అవన్నీ తెచ్చి కూడా గోడౌన్లో పెట్టుకుంటే మీకు టైంకి అందించడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఇది ఒక మంచి ప్రణాళికబద్ధంగా ముందుకు పోతున్నాం అని తెలియజేస్తూ, ఇదే కాకుండా రైతులు పండించిన పంటలకి వాటికి ఈరోజు కందులు పండిస్తాం మనం, కందిపప్పులు అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అనేది కూడా రైతులకు ఏర్పాటు చేస్తే లాభాల పట్ల నడవడానికి అవకాశం ఉంటుందని ఆలోచిస్తున్న ప్రభుత్వం ఇది. నిరంతరం రైతుల గురించి ఆలోచిస్తూ రైతు సంక్షేమం కోసం ఈరోజు ముందుకున్న ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం మీరందరూ కూడా ఆ విధంగా ముందుకు పోతూ ఈ ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మీరందరూ కూడా అండగా ఉండాలని కోరుకుంటూ, గౌరవ సర్పంచ్ గారు చెప్పిన దాని ప్రకారం కానీ లేదంటే మీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు అసెంబ్లీలో కూడా అడిగి ఉన్నారు, అది స్కూల్ బిల్డింగ్స్ కాంపౌండ్ వాల్స్ కావచ్చు, లేకపోతే జూనియర్ కాలేజ్ గురించి అడిగి ఉన్నారు. జూనియర్ కాలేజ్ గురించి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్తాను. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ జూనియర్ కాలేజ్ ఇచ్చేదానికన్నా ఎక్కడ అవసరం ఏంటి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని కూడా తీసుకెళ్ళడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, దీంతోపాటు ఉర్దూ మీడియం సంబంధించిన క్లాసెస్ అప్గ్రేడేషన్ కోసం అడిగారు. జిల్లా కలెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, వారికి చెప్పడం జరిగింది. డిఓతో మాట్లాడి తప్పకుండా ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా మరొకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ప్రతి ఎకరాకి రైతు బంధు అందేటట్టు చర్య తీసుకోమని ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశంతో మన మండల్లో రిపోర్ట్ ఇచ్చినారు, మ్యాక్సిమం ఇచ్చినట్టు. ఇంకొక విషయం కూడా చెప్పారు. ఇప్పుడు అక్కడ ఉన్న ఒక ఆవిడ గొడవ పడుతూ ఉంది, నా పాస్పోర్ట్ ఏదైతే తీసుకొచ్చిన్నారో భవిష్యత్తులో మళ్ళీ భూముల సమస్యలు రాకుండా ఉండేటట్టు దేశంలో ఎక్కడ లేని విధంగా ఈ ధరణి పోర్టల్ తీసుకురావడం జరిగింది. ఒక్కసారి పాస్బుక్ వచ్చిన తర్వాత ఆ ధరణి పోర్టల్లో మన భూములకు సంబంధించిన అన్ని ఎక్కిన తర్వాత, రిజిస్ట్రేషన్ అంతా అయిన తర్వాత ఎక్కిన తర్వాత మళ్ళీ కింద మీద చేయడానికి అవకాశం ఉండదు. ఒక్కొక్కసారి ఏముంటుందంటే మన భూమి మీద మనమే ఉంటాం, మన పాస్బుక్ మనకే ఉంటుంది, మనకు తెలియకుండానే రికార్డులు మారిపోతూ ఉంటాయి. అట్లాంటి అవకాశం లేకుండా భవిష్యత్తులో భూతగాథలు లేకుండా ఒక మంచి నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని అభినందిస్తూ దీనివల్ల భూ సమస్యలు కూడా లేకుండా ఉండే అవకాశం ఉంటుందని మరొక్కసారి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తి అభినందనలు, ధన్యవాదాలు. ఆలస్యానికి క్షమించమని కోరుతా ఉన్నాం. అనుకోకుండా ఒక కార్యక్రమం రావడంతో హైదరాబాద్లో కార్యక్రమం అటెండ్ చేసుకొని రావడం జరిగింది. ఇంకా.
అందరికీ నమస్కారం. ఈరోజు ధారూర్ మండల కేంద్రంలో రైతు వేదిక ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డి గారు, గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ సునీత మహేందర్ రెడ్డి గారు, గౌరవ ఎంపీ గారు గడ్డం రంజిత్ రెడ్డి గారు, గౌరవ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ ఆనంద్ గారు మరియు ఎంపీపీ, జెడ్పీటీసీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు అందరూ కార్యకర్తలు, నాయకులందరూ వచ్చి ఈరోజు రైతు వేదికని ప్రారంభించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నిటికీ ఒక వేదికలు ఉన్నాయి, కానీ రైతులకు ఒక వేదిక అనేది ఉండాలని చెప్పేసి రాష్ట్రంలో రైతు వేదికలని శాంక్షన్ చేసిరు. అందులో వికారాబాద్ జిల్లాలో తొంభై ఏడు రైతు వేదికలని శాంక్షన్ చేయడం జరిగింది. ఒక రైతు వేదికకు ఇరవై రెండు లక్షలు నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో వికారాబాద్ జిల్లాలో ధారూర్ మండల కేంద్రంలో నేను కాంట్రాక్టర్గా ఎమ్మెల్యే గారి మరియు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నలభై రోజుల్లో రైతు వేదికని నిర్మా నిర్మించడం పూర్తి చేయడం జరిగింది. ఎక్కడ జిల్లాలో ఇంత తొందరగా పూర్తి కాలే. నేను నిరంతరం శ్రమించి రాత్రి అనక పగలనక ఇక్కడ లైట్లు వేసి కూడా రాత్రిలో కూడా పనిచేసి ఈ రైతు వేదికని పూర్తి చేయడం, జిల్లాలోనే మొట్టమొదటిగా పూర్తి చేయడం, మరి జిల్లాలోనే ఈరోజు మొట్టమొదటిగా ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఇంకో విషయం ఏంటంటే రైతు వేదికకు ప్రభుత్వం తరపున ఇరవై రెండు లక్షలు మంజూరు చేయడం జరిగింది. కానీ ఆ ఇరవై రెండు లక్షల్లో పని పూర్తి చేయడం వీలు కావడం లేదు. దాంట్లో ఎక్సెస్ చాలా అమౌంట్ కూడా పెరుగుతుంది. అది ఎంత అనేది అధికారులు ఎస్టిమేట్ వేస్తుర్రు. ఇంకా ఆ ఎక్స్ట్రా డబ్బులు కూడా ఏ డిపార్ట్మెంట్ నుంచి శాంక్షన్గా ఇస్తారు, మంజూరు చేస్తారు అనేది కూడా ఇంకా అయోమయం పరిస్థితి ఉంది. కాబట్టి ఏది ఏమైనా మా జిల్లాలోనే మొట్టమొదటిగా ధారూర్ రైతు వేదికని పూర్తి చేయడం, మళ్ళీ ఈరోజు ప్రారంభించడం నాకు చాలా సంతోషకరంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై.